పూత బాగుంది, జాగ్రత్తలు తీసుకోండి అనే హెడ్లైన్తో మామిడి రైతులకు ఉపయోగపడేటటువంటి ఒక శీర్షికను వార్తాపత్రికలో ప్రచురించారు. మామిడి రైతులకు ఉపయోగపడేటటువంటి ఈ శీర్షిక యొక్క ముఖ్య కథాంశం ఏందో ఇప్పుడు చూద్దాం. అనుకూలమైన వాతావరణ పరిస్థితులతో ఈసారి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి పూత పుష్కలంగా వచ్చిందని రిటైర్డ్ ఏడీఏ సాగు సలహాదారు మెరుగు భాస్కరయ్య పేర్కొన్నారు. ఈ దశలో మామిడి రైతులు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మామిడి పూత జనవరి రెండో వారంలో మొదలై ఇప్పుడు చిన్న పిందె దశకు చేరుకుందన్నారు. చలి వాతావరణం ఉన్న జనవరిలో వచ్చిన పూత ఎక్కువ భాగం మగపూలు రావడంతో చాలా వరకు రాలిపోయిందన్నారు. ఉష్ణోగ్రతలు కొద్దిగా పెరగడంతో ఫిబ్రవరిలో వచ్చిన పూత పిందె బాగా కడుతోందని, మున్ముందు ఉష్ణోగ్రతలు పెరిగే క్రమంలో రైతులు చెట్లలో ఏర్పడిన పిందెలను సంరక్షించుకోవాలన్నారు. పూత పిందె ఏర్పడే ఈ దశలో మామిడి చెట్లకు నీరు పెట్టాలని సూచించారు. మామిడి పిందెను ఆశించే తామర పురుగులు, గొంగళి పురుగులు, మచ్చ తెగులు, పిందెరాలుడు సమస్యలకు నివారణ చర్యలు చేపట్టాలన్నారు. లాన్సర్ గోల్డ్ లేదా ఒడిస్ లీటరు నీటికి రెండు గ్రాములు, నేటివో లీటరు నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, ప్లానోఫిక్స్ లీటరు నీటికి సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు కలిపి స్ప్రే చేయడం వల్ల సమస్యని అధిగమించవచ్చన్నారు. అయితే అర్హతా పరిజ్ఞానం లేని ప్రైవేటు సంస్థల సిబ్బంది, యూట్యూబర్ల మాయమాటలకు రైతులు దూరంగా ఉండాలని, ప్రామాణిక కంపెనీల ఉత్పత్తులని ఉపయోగించాలని, నిపుణుల సలహాలు పాటించడం వల్ల ఫలితాలు బాగుంటాయని పేర్కొన్నారు. మామిడి రైతులు ఇది గమనించుకొని పూత మరియు పిందె దశలో వచ్చేటటువంటి పురుగులను నివారించుకుంటూ తగిన నీటి యాజమాన్య పద్ధతులను అవలంబిస్తూ మంచి దిగుబడిని పొందాలని కోరుకుంటున్నాం.